వార్త, హైకోర్టు సంచలన తీర్పు, దేశ చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. అవి వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. మద్రాస్ హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయానికి ముందు మహిళలను అరెస్ట్ చేయడం పైన ఉన్న ఆంక్షలు తప్పనిసరి కాదని, ఈ నిబంధన చట్టంలో ఒక హెచ్చరిక చర్యగా ఉన్నప్పటికీ దీన్ని పాటించకుండా అరెస్టు చేయడం చట్టవిరుద్ధం కాదని స్పష్టంగా ధర్మాసనం స్పష్టం చేసిందనమాట. అంతేకాదు, ఈ నిబంధన పాటించకుండా అరెస్టు చేయడం పైన సంబంధిత అధికారి ఖచ్చితంగా వివరణ ఇవ్వాలని పేర్కొందనమాట. వాస్తవానికి అసాధారణ పరిస్థితుల్లో తప్ప రాత్రి సమయంలో మహిళలను అరెస్ట్ చేయడం సిఆర్పిఎస్సి సెక్షన్ 46 సబ్ సెక్షన్ 4 ప్రకారం నిషేధం. ఇలాంటి సందర్భాల్లో మెజిస్ట్రేట్ ముందు అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే అసాధారణ పరిస్థితికి సరైన నిర్వచనం లేదని కోర్టు తెలిపింది. ఈ క్రమంలోనే సల్మా వర్సెస్ స్టేట్ కేసును కూడా న్యాయస్థానం ప్రస్తావించింది. మహిళలను అరెస్ట్ చేయడానికి సంబంధించిన సింగిల్ జడ్జ్ గతంలో గైడ్లైన్స్ను రూపొందించారని పేర్కొంది. అయినప్పటికీ చట్టాన్ని అమలు చేసే అధికారులకు దీనిపైన స్పష్టత ఇవ్వడంలో తగినంత మార్గదర్శకాలు లేవని ధర్మాసనం అయితే గుర్తించింది. రాత్రి సమయంలో మహిళను అరెస్ట్ చేసేందుకు ఆ అసాధారణ పరిస్థితులు ఏంటో స్పష్టత ఇచ్చేలా మరిన్ని గైడ్లైన్స్ను రూపొందించాలని పోలీస్ శాఖను ఆదేశించింది. అలాగే భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 43 సవరణ రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిశీలించింది, సూచించిందనమాట. సూర్యాస్తమయం తర్వాత ఓ మహిళను అరెస్ట్ చేసిన ఇన్స్పెక్టర్ అనిత, హెడ్ కానిస్టేబుల్ అనితపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని సింగిల్ జడ్జి ఆదేశాన్ని హైకోర్టు పక్కన పెట్టింది. అయినప్పటికీ కోర్టు ముందు సరైన వాస్తవాలను ప్రవేశపెట్టినందుకు సబ్ ఇన్స్పెక్టర్ దీపాపై చర్యలు తీసుకోవడాన్ని న్యాయస్థానం అయితే సమర్థించింది.